హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో అయితే నేను మీకు dairy and non dairy whipping cream differentiation అయితే చూపించబోతున్నాను. ఇదైతే నేను 5 స్పీడ్ హ్యాండ్ మిక్సర్ తీసుకున్నాను, 300 వాట్స్ది. మనమైతే 5 speed 300 watts and above hand మిక్సర్సే వాడాలి, ఎందుకంటే మనకి బిలో 300 వాట్స్ సరిగ్గా విప్ అవ్వవు అనమాట క్రీమ్. సో ఇక్కడైతే ఫస్ట్ నేను మీకు డైరీ చూపిస్తున్నాను. 1 cup chilled dairy whipping cream తీసుకున్నాను. మనమైతే కేక్స్కి నాన్ డైరీ వాడతాము. ఇది రెండు డిఫరెన్షియేషన్ చాలామందికి తెలియదు. సో నేను ఈ వీడియోలో అయితే మీకు క్లియర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే నేను 1 cup chilled dairy whipping cream తీసుకున్నాను. 1 స్పీడ్లో మనం 1 to 2 minutes అయితే బీట్ చేయాలి. ఇది నాకు ప్రీవియస్గా అయితే 2 to 3 times fail అయింది. సో నేను అందుకే ఇక్కడ కింద ఐస్ క్యూబ్స్ పెట్టి అయితే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే నేను సెకండ్ స్పీడ్కి అయితే టర్న్ అయ్యాను. ఇక్కడ సెకండ్ స్పీడ్లో మీకు 1 మినిట్ బీట్ చేయాలి. ఇది అక్కడ మనకి సెకండ్ స్పీడ్లోనే సాఫ్ట్ పీక్స్ అనేది ఫామ్ అయింది. ఇదైతే థర్డ్ స్పీడ్ అనమాట. 3 స్పీడ్స్కి మనకి విప్పింగ్ క్రీమ్ అయితే, డైరీ విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చూసారా, మనకి లైట్ ఎల్లోయిష్ కలర్ ఉంది. మనము అందుకే ఇది కేక్స్కి వాడము. సేమ్ కొంచెం బటర్ టేస్ట్ ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు ఇది. సో మనమైతే నాన్ డైరీ వాడాలి. సో ఇదైతే నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ అనమాట. మనకైతే దాని మీద రాసి ఉంటుంది డైరీయా నాన్ డైరీయా అని చెప్పి. కొన్ని కంపెనీస్ అయితే రాసి ఉండవు, చూసుకోండి, చూసుకొని తీసుకోండి మీరు తీసుకునేటప్పుడు. సో ఫస్ట్ అయితే నేను 1 cup chilled non dairy whipping cream తీసుకున్నాను. ఇదన్నీ నేను ఫస్ట్ 1 స్పీడ్తో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సేమ్ మనం 1 to 2 minutes అయితే బీట్ చేయాలి. సో మనం దీంట్లో అయితే ఏం షుగర్ పౌడర్స్ అయితే ఏం యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే నాన్ డైరీ మనకి ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది. And one more thing, and మనము పేస్ట్రీస్కి షుగర్ వాటర్తో సోక్ చేస్తాం కాబట్టి ఇంకా మనకి షుగర్ అవసరం లేదు, స్వీట్గానే ఉంటుంది కాబట్టి. సో నేనైతే సెకండ్ స్పీడ్కి అయితే టర్న్ అయ్యాను. సెకండ్ స్పీడ్లో మనం 1 మినిట్ అయితే విప్ చేయాలి. నెక్స్ట్ అయితే నేను థర్డ్ స్పీడ్కి అయితే టర్న్ అవుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ మనం 1 మినిట్ అయితే విప్ చేయాలి. మనకు థర్డ్ స్పీడ్లోనే జస్ట్ సాఫ్ట్ పీక్స్ అయితే ఫామ్ అవుతాయి. థర్డ్ స్పీడ్లోనే మనకు అర్థమైపోతుంది కరెక్ట్గా విప్ అవుతుందా లేదా అని చెప్పేసి. నేనైతే ఫోర్త్ స్పీడ్కి అయితే మూవ్ ఆన్ అయ్యాను. చూసారా, ఇది మనకి ఫోర్త్ స్పీడ్ కల్లా మనకి కరెక్ట్గా విప్ అయిపోయింది. మనకైతే ఫోర్త్ స్పీడ్లో కూడా 1 మినిట్ అయితే విప్ చేయాలి. ఇది జస్ట్ ఇంకా సాఫ్ట్గానే ఉంది, స్టిఫ్ పీక్స్ అయితే ఫామ్ అవ్వాలన్నమాట. చూసారా, ఇంకా కొంచెం సాఫ్ట్గానే అనిపిస్తుంది. సో నేను 1 మినిట్ అయితే విప్ చేశాను. మనకు ఆల్మోస్ట్ 5 to 6 మినిట్స్లో అయితే మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది, బాగా చిల్లుగా ఉంటే. సో మీకు అంతగా చిల్గా లేకపోతే మీరు కింద ప్లేట్లో ఐస్ క్యూబ్స్ పెట్టేసి అయితే విప్ చేయొచ్చు. సో ఇదే చూసారా, ఫైనల్గా అయితే మనకి ఇలా టర్న్ అవుతుంది అనమాట.
మనకి కరెక్ట్గా విప్ అయిందా లేదా అని తెలియడానికి మనము చేసిన బౌల్ని అయితే ఇలా మూవ్ చేసి చూడొచ్చు. ఇది ఫైనల్ అవుట్పుట్. మనకి dairy and non dairy differentiation అయితే మీకు తెలుస్తుంది అనుకుంటా. మనం కేక్స్కి అయితే నాన్ డైరీ వాడతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.